ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. కార్తీక మాసం చివరి రోజున వచ్చే పాడ్యమిని పోలి పాడ్యమి అంటారు. ఈ పోలి పాడ్యమి రోజు పోలి స్వర్గపు కథను అత్యంత భక్తి శ్రద్ధలతో వింటే అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉంటామని మన నమ్మకం. అసలు పోలి అంటే ఎవరు? ఈ పోలి స్వర్గపు కథను వినడం ద్వారా మనం చాలా విలువైన విషయాలను తెలుసుకోవచ్చు. ఈ కథ అచ్చంగా మన తెలుగింటి సాంప్రదాయపు ఒక అమ్మాయి కథ. అనగనగా ఒక ఊరిలో ఒక కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. అందరిలో చిన్న కోడలైన పోలికి
చిన్నతనం నుంచి అపారమైన దైవభక్తి ఉండేది. కానీ పోలి అత్తగారు కూడా పరమభక్తురాలే. అహంకారం మరియు తనకు మించిన భక్తురాలు లేదనే ఆ అత్తగారి నమ్మకం. అందుకే కార్తీక మాసం రాగానే చిన్న కోడలు తప్ప మిగిలిన నలుగురు కోడళ్లను వెంటబెట్టుకుని నదికి బయలుదేరి అక్కడ తన నలుగురు కోడళ్లతో నదీ స్నానం ఆచరించి దీపాలను వెలిగించి వచ్చేది. ఈలోపు ఇంటి దగ్గర ఉన్న తన చిన్న కోడలు ఎక్కడ దీపం పెడుతుందా అని పూజ సామాగ్రి ఒక్కటి కూడా తన కంటపడకుండా జాగ్రత్త పడి వెళ్ళేవారు. కానీ కార్తీక మాసంలో దీపం పెట్టకుండా తన అత్తగారు చేసిన ప్రయత్నాలు వ్యర్థమయ్యేలా పోలి వాళ్ళ పెరటిలో ఉన్న పత్తి చెట్టుకున్న కాస్త పత్తిని తీసుకుని వత్తిని చేసి కవ్వానికి ఉండే ఆవు నెయ్యి కాస్త వేసి దీపం వెలిగించేది. తను వెలిగించిన దీపం ఎవరికంటా పడకుండా దీపంపై బుట్టను బోర్లించేది. ఇలా కార్తీక మాసం అంతా దిగ్విజయంగా తన అత్తగారికి తెలియకుండా దీపాలను వెలిగించేది. ఇక అమావాస్య రోజు రానే వచ్చింది. కార్తీక మాసం చివరి రోజు కాబట్టి పోలి అత్తగారు ఘనంగా దీపాలను పెట్టడానికి ఎప్పటిలాగే తన కోడళ్ళను వెంటబెట్టుకుని వెళ్ళింది. వెళుతూ వెళుతూ పోలి దీపం పెట్టుకునే తీరిక కూడా లేకుండా ఇంటి పనులు అప్పగించి మరీ వెళ్ళింది. కానీ పోలి చకచకా పనులు ముగించేసుకుని కార్తీక దీపాన్ని వెలిగించింది. ఎంత కష్టసాధ్యమైనా ఎన్ని అవాంతరాలు వచ్చినా కూడా తన భక్తి శ్రద్ధలను చూసి దేవతామూర్తులకి ముచ్చటేసింది. వెంటనే ఆమెను బొందితో స్వర్గానికి తీసుకుపోయేందుకు పుష్పక విమానం కిందికి దిగివచ్చింది. అప్పుడే ఇంటికి చేరుకున్న అత్తగారు వారి కోడళ్ళు ఆ పుష్పక విమానం చూసి అది తమ కోసమే వచ్చిందనుకుని మురిసిపోయారు. కానీ అది పోలి కోసం వచ్చిందని తెలిసి నివ్వెరబోయారు. ఎలా అయినా తాము కూడా స్వర్గానికి వెళ్ళాలనే ఆత్రంతో పోలి కాళ్లను పట్టుకుని వేళ్లాడే ప్రయత్నం విఫలమయ్యింది. దేవదూతలు పోలికి మాత్రమే స్వర్గానికి వెళ్ళే కల్మషమైన మనసు గలదని చెబుతూ వారిని కిందకు దించేశారు. ఈ నేపథ్యంలోనే హిందూ స్త్రీలంతా పోలిని తలుస్తూ అమావాస్య రోజు ఉదయాన్నే అరటి డొప్పలలో వత్తులను వెలిగిస్తూ నీటిలో వదులుతారు. దీపాలను నీటిలో వదిలే అవకాశం లేని వాళ్ళు ఇంటి దగ్గరే తులసికోట దగ్గర కానీ పూజా మందిరం దగ్గర కానీ తూర్పు వైపుగా ఒక పళ్ళెంలో స్టీలు కాకుండా ఇత్తడి, రాగి, వెండి ఈ మూడిటిలో ఎలాంటి పళ్ళెన్నైనా ఉపయోగించి ఆ పళ్ళాన్ని నీటితో నింపి పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పుష్పాలతో అలంకరించి అరటి డప్పల్లో దీపాలను వెలిగించి పూజ చేసుకొని ఆ నీటిలో మనం వెలిగించుకోవచ్చు. పోలి స్వర్గపు కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం పూజ ఎంత భక్తి శ్రద్ధలతో చేశామనేదే దేవుడు చూస్తాడు, కానీ ఎంత ఆడంబరంగా చేశామనేది దేవుడు చూడడు. మనకు ఉన్నంతలో చేసుకుని దేవుణ్ణి మనశ్శాంతిగా మనస్ఫూర్తిగా స్మరిస్తే చాలని ఈ కథ ద్వారా మనకు తెలిసింది. అంతేకాకుండా అత్త కోడళ్ళ మధ్య సఖ్యత లేకపోవడం కూడా ఒక కారణమే అని ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నాము. ఈ పోలీ పాడ్యమి నాడు శివయ్యను ఆరాధిస్తూ మనశ్శాంతిగా భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి కొలుస్తూ ఆయన ఆశీస్సులు మనందరం పొందాలని కోరుకుంటూ మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. నమస్తే. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.